హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 113. Seshu పగ కోసం ఇప్పుడు రిషిని పిలిపించాడు ఇక్కడికి. శేషు చెప్పినవన్నీ విన్న రిషి కాసేపు సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఉన్నాడు. ఆ రుద్ర సంగతి నేను చూసుకుంటాను నాన్న, మీరు మాత్రం ఇక వాటి గురించి ఆలోచించకండి. మీరు రెస్ట్ తీసుకోండి. మీరు కోలుకున్నాక మిమ్మల్ని తీసుకొని అమెరికా వెళ్ళిపోతాను నేను. ఆ లోపు ఆ రుద్రగాడి మ్యాటర్ ఫినిష్ చేసే వెళ్తాను, సరేనా? మీ కొడుకు మీద మీకు నమ్మకం ఉంటే మీరిక కంగారు టెన్షన్స్ అన్నీ పడడం మానేయండి. వాళ్ళ గురించి నేను చూసుకుంటాను. ఆ రుద్రగాడు చావడమే కదా మీకు కావాల్సింది. వాడొక్కడే కాదు, వాడి ఫ్యామిలీ మొత్తం లేకుండా చేస్తాను, సరేనా అని రిషి వాళ్ళ నాన్న కళ్ళల్లోకి చూస్తూ చెప్పగానే, ఇందుకోసమే నిన్ను పిలిపించాను రిషి. వాడి కుటుంబం మొత్తం చెల్లాచెదురు అయ్యి ఎక్కడ వాళ్ళు అక్కడ చస్తే గానీ నాకు మనశ్శాంతి ఉండదు. నా కొడుకుని చంపిన వాళ్ళు సంతోషంగా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. వాళ్ళు కూడా నా కొడుకు చనిపోయిన దానికన్నా కుక్క చావు చావాలి. కనీసం వాళ్ళ శవం కూడా దొరకకూడదు అని శేషు చాలా కోపంగా అన్నాడు. చెప్పాను కదా నాన్న, అదంతా నేను చూసుకుంటాను అని, మీరు రెస్ట్ తీసుకోండి అని వాళ్ళ నాన్న చేతుల్ని అతడి చేతుల్లోకి తీసుకొని, మీరు రెస్ట్ తీసుకోండి, నేను బయటే ఉంటాను, ఏదైనా అవసరమైతే వెంటనే పిలవండి అని చెప్పి రిషి మెల్లిగా రుద్ర గురించే ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. రిషి బయటికి వెళ్ళేసరికి జెస్సీ బయట చైర్లో కనిపించలేదు. అతడు కోపంగా సెక్యూరిటీ వంక చూడగానే, మేడం అక్కడ నిల్చున్నారు సార్ అని కాస్త దూరంలో ఉన్న జెస్సీని చూపించగానే రిషి అడుగులు జెస్సీ వైపు పడ్డాయి. ఆ కారిడార్లో ఒక మూలన నిలబడి ఎటువైపుకో చూస్తున్న జెస్సీని చూసి ఆమె భుజం మీద చేయి వేశాడు రిషి. జెస్సీ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి, ఓ బేబీ నువ్వేనా అని నవ్వింది చిన్నగా. ఏంట్రా ఇక్కడ నిలబడ్డావు, ఏమైంది అని అడిగాడు రిషి. అదిగో అక్కడ చూసావా అని అక్కడ భార్యాభర్తలు ఇద్దరూ చిన్న పాపని ఎత్తుకొని ఉన్నారు. వాళ్ళని చూపించి, మనకి ఎప్పుడు వస్తుంది అలాంటి చిన్న బేబీ అని అడిగింది జెస్సీ చాలా ఎగ్జైట్మెంట్గా రిషి కళ్ళల్లోకి చూస్తూ.
మనం ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు బేబీ అన్నాడు రిషి చిన్నగా నవ్వి. నా మెడలో తాళి కట్టమంటే నువ్వే ఆలస్యం చేస్తున్నావు. కానీ మ్యారేజ్ అవ్వనంత మాత్రాన నువ్వు నాకు దగ్గర అవ్వకుండా ఉండలేదు కదా. అలా అయినా మనకి బేబీస్ రావాలి కదా, మరి మనకెందుకు ఇంకా రాలేదు అలాంటి చిన్న చిన్న బేబీస్ అని అడిగింది జెస్సీ. రిషి జెస్సీ కళ్ళల్లోకి చూస్తూ ఆమెని దగ్గరికి తీసుకొని నిజంగా నీకు బేబీస్ కావాలా అని అడిగాడు ఆమె బుగ్గపై చేయి వేసి చిన్నగా నిమురుతూ. కావాలి, అచ్చం నీలాగే ఉండాలి ఆ బేబీ అని అంది జెస్సీ. జెస్సీ మాటలకి రిషి నవ్వి, ఓకే బేబీస్ గురించి నేను ఇంకా ఆలోచించలేదురా, నీకు కావాలి అంటున్నావు కదా చూద్దాంలే, వెళ్తావా ఇంటికి? నేను ఇక్కడ కాసేపు ఉండి వస్తాను, సెక్యూరిటీతో పంపిస్తాను నిన్ను ఇంటికి అని జెస్సీ భుజం చుట్టూ చేయి వేసి ఆమెను చైర్స్ దగ్గరికి నడిపిస్తూ అడిగాడు రిషి. ఊహు, నువ్వు లేకుండా నేను ఇంటికి వెళ్ళి ఏం చేయను, నేను నీతోనే ఉంటాను అని అతడి చేతిని చుట్టుకొని అతడి భుజంపై తలవాల్చింది జెస్సీ. ఏమైనా తింటావా? ఫ్లైట్లో కూడా ఏమీ తినలేదు నువ్వు, తెప్పించనా ఏదైనా, లేకపోతే బయటికి వెళ్దామా అని అడిగాడు రిషి. ఇప్పుడేం వద్దు బేబీ, నాకు ఇంటికి వెళ్ళాక తిందాంలే, మావయ్య ఇప్పుడు ఓకే కదా, ఏం ప్రాబ్లం లేదు కదా అని అడిగింది జెస్సీ. రిషి జెస్సీ తలకి అతడి తల ఆనించి, ప్రాబ్లం ఏం లేదు బేబీ, ఏదైనా ఉన్నా నేను చూసుకుంటాను కదా అని అతడి సెక్యూరిటీకి మెసేజ్ చేశాడు రుద్ర ఎక్కడ ఉన్నాడో కనుక్కోమని చెప్పి. మార్నింగ్నే అవడంతో రుద్ర ఇంట్లోనే ఉన్నాడు అని మెసేజ్ వచ్చింది రిషికి. ఓకే అని ఆఫ్టర్నూన్ వరకు వాళ్ళ నాన్న దగ్గరే ఉండి ఆ తర్వాత ఆయన హెల్త్ కండిషన్ తెలుసుకొని, నాన్న మీ కోడల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను నేను, ఓకేనా? ఏదైనా అవసరం ఉంటే సెక్యూరిటీని పిలవండి, ఒక్క ఫోన్ కాల్ చేయండి, అలాగే వచ్చేస్తాను నేను మీ దగ్గరికి, ఓకేనా? నేను వాడి గురించి అంతా తెలుసుకుంటాను, మీరు మాత్రం ఎలాంటి టెన్షన్స్ తీసుకోకండి, ఎలాంటి కంగారు పడకండి, ఇక అన్నీ నాకు వదిలేయండి, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను, మీరు కోలుకోండి, అదే చాలు నాకు అని చెప్పి జెస్సీని తీసుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రిషి. ఇక్కడ రుద్ర ఇంట్లో ఆ రోజు వేదకి చెకప్ ఉంది అని ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు.
వేదకి 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 మంత్లోకి వచ్చేసింది. ఆ మంత్ చెకప్ ఉండడంతో రుద్ర ఆఫీస్కి వెళ్ళలేదు. తమ్ముళ్ళు ఇద్దరిని ఆఫీస్కి పంపేసి పదవుతున్నా ఇంకా నిద్ర లేవని వేదని చూస్తూ కూర్చున్నాడు రుద్ర ఇంట్లోనే వర్క్ చేస్తూ. మీనాక్షి గారు కొడుకుకి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి, ఇదేంట్రా ఇంకా లేవలేదు, చెకప్ ఉంది కదా, ఇంకా ఏం చేస్తున్నావు దీన్ని నిద్ర లేపకుండా అని. అది రెడీ అవ్వడానికి ఇంకా గంట పడుతుంది, అలానే పడుకొనిస్తే అది తిండి కూడా తినకుండా ట్యాబ్లెట్స్ వేసుకోకుండా రాత్రి అయ్యే వరకు కూడా పడుకొనే ఉంటుంది అని కోడల్ని లేపడానికి వెళ్ళారు మీనాక్షి గారు. రుద్ర వాళ్ళ అమ్మ ఇచ్చిన కాఫీ కప్ అందుకొని, నైట్ సరిగ్గా నిద్రపోలేదమ్మా, అది ఎందుకో అటు ఇటు కదులుతూనే ఉంది, అందుకే పడుకోనివ్వులే అని ఊరుకున్నాను అని చెప్పాడు రుద్ర. సరిగ్గా నిద్ర పట్టదు నాన్న ఇలాంటి టైంలో. అంతేలే, కానీ తిండి తినకపోతే ఇంకా నీరసించిపోతుంది, ట్యాబ్లెట్స్ టైంకి వేసుకోవాలి కదా, అలానే వదిలేస్తే ఎలా అని కోడలి దగ్గరికి వెళ్ళి మీనాక్షి గారు కోడలి పక్కన కూర్చొని, వేద వేద లేవవే అని కోడలి చెంప మీద తట్టారు. వేద మత్తుగా కళ్ళు తెరిచి, అత్తయ్య ఇంకా నిద్ర వస్తుంది నాకు, నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు ఎందుకో అని లేచి మళ్ళీ వాళ్ళ అత్తయ్య ఒడిలో పడుకుంటుంది. రుద్ర వర్క్ చేస్తూనే వేదని గమనిస్తూ ఉన్నాడు. ఈ టైంలో ఇలానే ఉంటుంది తల్లి, నువ్వు ఇంకా ఇంతసేపు పడుకొని ఉంటే బద్ధకం ఎక్కువ అవుతుంది కదా, లేచి రెడీ అవ్వు, ఇవాళ హాస్పిటల్లో చెకప్ ఉంది కదా, ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి, మెడిసిన్ మళ్ళీ తీసుకొచ్చుకోవాలి, లే తల్లి, లేచి ఫ్రెష్ అవుదువు గాని లే అని వేద తల నిమురుతూ ఉన్నారు మీనాక్షి గారు. ఊహు నిద్ర వస్తుంది అత్తయ్య అని ఇంకా మీనాక్షి గారి ఒడిలో ముడుచుకొని పడుకుంటుంది వేద. హాస్పిటల్కి వెళ్ళొచ్చాక నీకెంతసేపు పడుకోవాలి అని ఉంటే అంతసేపు పడుకుందువు గాని లేవవే, లేచి తిని ట్యాబ్లెట్స్ వేసుకొని హాస్పిటల్కి వెళ్దాంలే, మా తల్లి కదూ, మా అమ్మ కదూ, నా బంగారు తల్లి కదా, లేమ్మా అని వేదని బలవంతంగా లేపి మీనాక్షి గారే వేదని వాష్రూమ్కి తీసుకువెళ్ళి వేద కోసం డ్రెస్ తీసి ఇచ్చారు. వేద వాష్రూమ్లో కూర్చొని బుంగమూతి పెట్టుకొని వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉంటే, నీ వేషాలు ఇక చాలు లేవే రాక్షసి, త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుంది అని మీనాక్షి గారు డోర్ దగ్గరికి వేసి వెళ్ళడంతో వేద అరగంట పాటు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. ఆమె బయటికి వచ్చేసరికి ఆమె టిఫిన్ రెడీగా ఉండడంతో ఇలా రా అని పిలిచాడు రుద్ర అతడి ల్యాప్టాప్ పక్కన పెట్టేసి.
హా ఏంటి బావా అని వెళ్ళి తడి తల తుడుచుకుంటూ రుద్ర పక్కన కూర్చుంది వేద. టిఫిన్ ప్లేట్ రుద్ర అందుకొని వేదకి టిఫిన్ తినిపించి ఆ తర్వాత వేసుకోవాల్సిన టాబ్లెట్ వేసి రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం, అపాయింట్మెంట్ టైం అవుతుంది అన్నాడు. హా 5 మినిట్స్ బావా అని వేద రెడీ అవ్వగానే రుద్ర, వేద, మీనాక్షి గారు హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. కరెక్ట్గా ట్రాఫిక్ దగ్గర రుద్ర వాళ్ళ కారు, రిషి వాళ్ళ కారు పక్క పక్కనే ఆగాయి. ఆల్రెడీ రుద్ర ఫేస్ చేసి ఉండడంతో రిషి కారులో నుండి రుద్రని చూస్తూ ఉంటే రుద్ర అనుకోకుండా రిషిని చూశాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.